జై శ్రీమన్నారాయణ. మూడు వందల ఇరవై ఎనిమిదవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం ప్రతిష్ఠితాయ నమః. హో శ్రీమన్నారాయణ, చేతనాచేతనములన్నింటికీ ఆధారభూతుడవు నువ్వు. అయితే నువ్వు తాబేలు స్వరూపములో కూర్మస్వరూపములో వచ్చినప్పుడు క్రింద సముద్ర జలములో మందర పర్వతం క్రింద దేవాసురులు దానిని చిలుకుతూ ఉంటే వారికి ఆధారమైనటువంటి భూమిని, మందర పర్వతాన్ని, సముద్ర జలాన్ని, మొత్తం సర్వాన్ని కూడా నువ్వు ధరిస్తూ ఉన్నప్పుడు నువ్వు దేని మీదనైనా ఆధారపడి ఉన్నావా అంటే పరమాత్మ, నువ్వు వేటిపైన కూడా ఆధారపడి లేవు. నీ అంతట నువ్వే స్వశక్తితో నిలబడిగలిగి ఉన్నావు. అది నీ యొక్క ప్రభావము. తండ్రి, దేని మీద కూడా ఆధారపడి ఉండకుండా స్థిరంగా ఉండేటటువంటి వాడివి, సర్వానికి ఆధారమైనటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం ప్రతిష్ఠితాయ నమః. ఓం ప్రతిష్ఠితాయ నమః. సర్వానికి ఆధారమైనటువంటి వాడు తన ప్రభావము చేత ఇతరులపై ఆధారపడకుండా స్థిరంగా ఉండగలిగినటువంటి పరమాత్మను మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో భరతుడు రామచంద్రుణ్ణి అర్థిస్తూ ఉన్నాడు వెనక్కి రమ్మని.
రకరకాలైనటువంటి కారణాలు హేతువులు చూపిస్తూ ఉన్నాడు భరతుడు. అన్నా రామా, క్షత్రియుడు త్యాగభోగములతో ఉండేటటువంటి పరలోకాన్ని కూడా ఇవ్వగలిగినటువంటి ప్రజాపాలన చెయ్యాలి, కానీ ఈ తాపస ధర్మం ఎవరైనా ఆచరిస్తారా అన్నా? రామా, ఒకవేళ కష్టపడుతూ ధర్మాన్ని ఆచరించాలి అని నువ్వు అనుకుంటే రాజ్యములో కూడా కష్టాలుంటాయి కదా అన్నా. రకరకాల వారుంటారు రాజ్యములో, మరి వారందరినీ పరిపాలించటం కూడా చాలా కష్టమైనటువంటి పనే కదా అన్నా. ఆ రకంగా నువ్వు కష్టపడుతూ రాజ్యపాలన చేస్తూ కూడా ధర్మాన్ని ఆచరించవచ్చు కదా అన్నా. ధర్మజ్ఞులైనటువంటి వారు నాలుగు ఆశ్రమాలలో గృహస్థాశ్రమమే శ్రేష్టము అని అంటారు కదా, మరి నువ్వు దానిని ఎట్లా విడిచివేస్తావన్నా? అన్నా రామా, నేను నీకంటే విద్యలో వయస్సులో చిన్నవాడిని, నువ్వు ఉంటూ ఉండగా నేను రాజ్యాన్ని ఎట్లా పాలిస్తా అన్నా? హో రామా, శత్రువులే లేనటువంటి నాన్నగారి నుంచి ధర్మములో ధర్మక్రమములో సంక్రమించినటువంటి రాజ్యపాలనమే నీకు స్వధర్మం. అనుసాధి స్వధర్మేణ ధర్మజ్ఞ. అందుకే హో రామా, నీ స్వధర్మాన్ని పాలించన్నా. ఇహైవత్వామభిషించంతు, అందుకే ఇప్పుడే ఇక్కడే కోసల రాజ్యానికంతటికీ కూడా నువ్వు అభిషేకం చేసుకో అన్నా. ఋత్విజః స వశిష్ఠాశ్చ మంత్రవిత్ మంత్రకోవిదాహ, ఋత్విజులున్నారు, బ్రహ్మర్షుల వారు వశిష్ఠుల వారున్నారు, మంత్రకోవిదులైనటువంటి ప్రజలందరూ ఉన్నారు. ఇందరి సమక్షములో ఇప్పుడే ఇక్కడే నీకు కోసల రాజ్యానికంతటికి కూడా పట్టాభిషేకం జరిపించుకో అన్నా. మరుద్భిః ఇవ వాసవః, దేవతలందరూ దేవేంద్రుడిని ఏ రకంగా అభిషేకం చేస్తారో అన్నా రామా, మేమంతా కూడా నీకు ఇక్కడే అభిషేకం చేస్తాం. అయోధ్యాం పాలనే వ్రజ, అయోధ్యను పరిపాలించడానికి బయలుదేరన్నా. అన్నా రామా, దేవ ఋషి పితృరుణాలు తీర్చుకుంటూ అందరినీ తృప్తిపరుస్తూ రాజ్యపాలనం చేయన్నా. అది ఆర్యముదితాహ సంతు, అన్నా రామా, నువ్వు రాజ్యపాలన చేస్తూ ఉంటే నీ మిత్రులందరూ సంతోషిస్తారు. అద్య భీతాహ పలాయంతా, నువ్వు రాజ్యపాలన చేస్తూ ఉంటే నీ శత్రువులంతా కూడా భయపడి పారిపోతారు. ఆక్రోశం మమ మాతుశ్చ ప్రమృజ్య రామా అన్నా, నా తల్లికి జనుల వల్ల కలిగినటువంటి నిందను పోగొట్టడం కోసం నువ్వు అభిషేకం చేసుకోవాలి. పితరం రక్ష కిల్బిషాత్, పూజ్యులైనటువంటి మన తండ్రి గారిని పాపం నుండి రక్షించడం కోసం నువ్వు రాజ్యపాలన చెయ్యాలి, పట్టాభిషేకం చేసుకోవాలన్నా. శిరసాత్వాం అభియాచేహం, అన్నా రామా, శిరోనమన పూర్వకంగా ప్రార్థన చేస్తున్నాను, నా శిరస్సుని నీ పాదాలకు తాకించి ప్రార్థన చేస్తున్నానన్నా. రామా, బాంధవేషు చ సర్వేషు భూతేష్వివ మహేశ్వరః కురుష్వ కరుణామయీ. నా మీద, సకల బంధువుల మీద, ప్రాణుల మీద పరమేశ్వరుడిలాగా దయ చూపించవా అన్నా. రామా, ఒక ఒకవేళ నేను చేస్తున్నటువంటి ఈ ప్రార్థననంతటిని కూడా త్రోసిపుచ్చి నువ్వు అడవికే వెళ్ళాలి అని అనుకుంటే గమిష్యతి గమిష్యామి భవతా సార్ధమపి అహం, నేను కూడా నీతోనే వస్తానన్నా అంటూ భరతుడు శ్రీరామచంద్రుడికి తాను అన్ని రకములైనటువంటి కారణాలు చెబుతూ రామచంద్రుణ్ణి అర్థిస్తూ ఉన్నాడు, వెనక్కి రమ్మనమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ సంకీర్తనము చేస్తూ ఉంటే అదిగో పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, మన పితృదేవతలందరూ, ఆచార్యులందరూ కూడా మనని చూసి సంతోషిస్తూ మనని అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని స్మరిస్తూ రామనామం చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. ముప్పై ఐదవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. అచ్యుతః ప్రధితః ప్రాణః ప్రాణదో వాసవానుజః అపాం నిధిః అధిష్టానం అప్రమత్తః ప్రతిష్ఠితః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం ప్రతిష్ఠితాయ నమః. ఓం ప్రతిష్ఠితాయ నమః. ఓం ప్రతిష్ఠితాయ నమః.